ఎంత కోపం ఉండే అంటే శ్రీలంకన్స్లో కూడా రాజీవ్ గాంధీ గారు ఒకసారి శ్రీలంకకి వెళ్ళినప్పుడు ఒక మన వాళ్ళది ఇది ఉంటుంది, గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంటుంది. దిగినప్పుడు ఎయిర్క్రాఫ్ట్ Guard of honour తీసుకుంటున్నప్పుడు ఒక శ్రీలంకన్ నేవల్ సోల్జర్ ఆయన తల మీద కొట్టారు, ఒక పెద్ద గన్ తీసుకొని.
అవును, red carpet.
Rajiv Gandhi narrowly escaped from that. ఆయనకి ఎక్కువ ఇంజరీ కాకపోతుండే, కానీ తల మీద కొడితే ఏదైనా మంచి అది కూడా గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది, మొత్తం సాలిడ్ రైఫిల్స్.
అవును అవును
కానీ ఎందుకు దాంట్లో వెళ్ళి తలపెట్టామని చెప్పేసి అది చాలా ఇంపార్టెంట్. మనకి ఏ సంబంధం లేని ఇష్యూలో మనం ఎందుకంటే ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్, తమిళనాడులో ఉన్న పొలిటీషియన్ కరుణానిధి కానీ వీళ్ళందరూ చాలా ప్రెషర్ పెట్టారు గవర్నమెంట్ మీద. ఏమైనా చేయండి, ఏమైనా చేయండి, మా తమిళ్స్ని చంపేస్తున్నారు అది ఇది. లాస్ట్ తమిళ్స్ని అక్కడ వెళ్ళి ప్రభాకర్ని తీయని ట్రై చేస్తే ఇక్కడ మళ్ళీ తమిళనాడులో ప్రొటెస్ట్ మొదలైంది. మీరెందుకు వారిని ఆయుధాలు గుంజుకుంటున్నారు, వాళ్ళు శ్రీలంకన్స్ ఫైట్ చేస్తున్నారు కదా, మీకేం ప్రాబ్లం అని చెప్పి. లాస్ట్లో జయవర్ధనే గారు పోయారు, రాజీవ్ గాంధీ గారు పోయారు, ప్రేమదాస వచ్చారు. ప్రేమదాస వచ్చినప్పుడు ఈ చెప్పినట్టు ఈ ఆయుధాలని మళ్ళీ శ్రీలంకన్ గవర్నమెంట్ ఎల్టీటీకి ఇచ్చారు. ఆలోచించండి, ఎందుకంటే ఐపీకేఎఫ్ అప్పుడు కూడా అక్కడ ఉన్నారు శ్రీలంకలో. ప్రేమదాస డింట్ వాంట్ ఐపీకేఎఫ్ అక్కడ. ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పిండు, అది నేను రాగానే ఐపీకేఎఫ్ని ఇక్కడ పంపించేస్తాను ఇండియాకి వాపస్ అని చెప్పి. వీళ్ళు వెళ్ళట్లేదు.